తెలంగాణ డిఎస్సి మరియు గురుకుల ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ మన eGURUm TV యాప్లో స్టేట్ నెంబర్ 1 ఫ్యాకల్టీలచే డిజిటల్ ఆన్లైన్ క్లాసులు అందిస్తోంది.
ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి eGURUm TV యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుండి వెంటనే డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణలో ఉపాధ్యాయ ఉద్యోగం మీ లక్ష్యమైతే మీ లక్ష్య సాధనకు బాటలు వేస్తుంది మీ eGURUm TV.
మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన నెంబర్ 8121484822.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, EMRS నుంచి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూళ్ళ నుండి 6000కు పైగా ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో టీజీటీ ఉద్యోగాలతో పాటుగా హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. చాలామందికి లాభం చేకూరేటువంటి ఉద్యోగాలు ఇవి. టీజీటీలో టీచింగ్కు సంబంధించినటువంటి దాంట్లో ఆర్ట్ క్రాఫ్ట్ లాంటి ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా ఉండడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, ఎవరు అర్హులు, ఎప్పటి వరకు అప్లై చేయాలి, ఏ విధమైనటువంటి ప్రాసెస్ ఉంటుంది, సెలక్షన్ ప్రాసెస్, ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది అనే వివరాలతో పాటు సిలబస్ ఏ విధంగా ఉంటుంది అనే దానిపైన కూడా క్లియర్గా ఈ వీడియోలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇందులో ముఖ్యంగా తెలుగుకు సంబంధించి 100కు పైగా ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగార్థులకు ఇది ఒక మంచి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఇక తెలంగాణలోని గురుకుల, డిఎస్సి, టెట్, టీఆర్టీ వీటికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు, అంటే తెలంగాణలో టీచింగ్ వృత్తిలోకి రావాలనుకున్నటువంటి వాళ్ళ కోసం మన యాప్ ద్వారా, eGURUm TV యాప్ ద్వారా అన్ని క్లాసెస్ను నేను ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు ప్లే స్టోర్ నుంచి eGURUm TV యాప్ను డౌన్లోడ్ చేసుకొని టీచింగ్కు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మీరు అక్కడ నుంచి పొందొచ్చు. టెట్ కానీ, డిఎస్సి కానీ, గురుకుల కానీ ఆల్ సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి కోచింగ్ క్లాసెస్ అయితే మన eGURUm TV యాప్లో అందుబాటులో ఉంటాయి. సో అక్కడ నుండి డౌన్లోడ్ చేసుకొని మీరు పూర్తి వివరాలు అయితే పొందొచ్చు. ఇక ఈ వీడియోకి సంబంధించి మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా పూర్తిగా చూడండి వీడియోనంతా. చూసిన తర్వాత డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. లేదు నాతో నేరుగా మాట్లాడాలి అనుకుంటే కాల్ మీ ఫర్ అనే యాప్ ఉంటుంది ప్లే స్టోర్లో. సో ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో నుంచి మీరు నాకు కాల్ చేసి నేరుగా మాట్లాడవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా EMRSకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇది నోటిఫికేషన్ PDF copy. ఈ నోటిఫికేషన్లో ప్రధానంగా డిగ్రీతోటే మనకు హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఆ విషయాన్ని అయితే మర్చిపోవద్దు. డిగ్రీ, కేవలం డిగ్రీ ఉంటే చాలు హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలు 330 మేల్ క్యాండిడేట్స్కి, 330 పైగా 330 ప్లస్ మేల్కు, 330 ప్లస్ ఫిమేల్కి అయితే ఉండడం జరిగింది. కాబట్టి ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళందరూ కూడా హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ కాకుండా పూర్తిగా చూడండి. ఈ పీడిఎఫ్ని నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంచుతాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. టెలిగ్రామ్ గ్రూప్ లింకు మన ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదంటే టెలిగ్రామ్ ఓపెన్ చేసి eGURUm TV అని సెర్చ్ చేయగానే, మన ఛానల్ పేరు సెర్చ్ చేయగానే మీకు గ్రూప్ కనిపిస్తుంది. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ చూసినట్లయితే మీరు ఇక్కడ చూడొచ్చు, 18వ తారీఖు వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, చూడొచ్చు. ఇక టీజీటీ ఉద్యోగానికి 1500, హాస్టల్ వార్డెన్ ఉద్యోగానికి 1000 రూపాయల ఫీజు అయితే ఉన్నది. ఇక్కడ ఎగ్జామినేషన్ అనేది 180 నిమిషాలు, అంటే 3 గంటల ఎగ్జామ్ అనేది ఉంటుంది. 150 నిమిషాలు నాన్ టీచింగ్ వాళ్ళకు ఉంటుంది. టీచింగ్ వాళ్ళకు 3 గంటలు, నాన్ టీచింగ్ వాళ్ళకు 150 నిమిషాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ పూర్తి వివరాలు అయితే మీకు నెక్స్ట్ రాబోయేటువంటి ఎగ్జామ్స్ సంబంధించి హాల్ టికెట్లు అవన్నీ కూడా నెక్స్ట్ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. నేను వచ్చేటువంటి అప్డేట్లను బట్టి వెంట వెంట అప్డేట్స్ ఇస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు కాబట్టి ఆ అప్డేట్స్ అన్నీ మీరు పొందొచ్చు. ఇక పోస్టుల వివరాలు చూసుకున్నట్లయితే టీజీటీ ఉద్యోగాలు 5660 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇవి మన తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ఈక్వలెంట్గా ఉండేటువంటివి. కాకపోతే ఇది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ సిబిఎస్ఈ ద్వారా బోధించేటువంటి స్కూళ్ళల్లో ఉండేటువంటి ఉద్యోగాలు. సో మనకు ఇప్పుడు గురుకుల ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి తెలంగాణ అభ్యర్థులకు ఇది మంచి సువర్ణ అవకాశం. ఇంగ్లీష్లోనే పరీక్ష రాయబోతున్నారు కాబట్టి గురుకులకు సంబంధించి ఇది కూడా ఖచ్చితంగా అటెంప్ట్ చేయొచ్చు. ఫీజు కట్టి, ఫీజు ఎక్కువ అది దాన్ని మాత్రం అనుకోకూరి, అప్లై చేస్తే ఉద్యోగాలు కొట్టేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. ఇక హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలు మేల్కు 335, హాస్టల్ వార్డెన్ ఫీమేల్కు 334 ఉద్యోగాలు ఉన్నాయి. ఇలా మొత్తం 6329 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ టీజీటీలో గ్రూప్స్ మొత్తం గ్రూప్ బిలో సబ్జెక్ట్ వారీగా చూసుకున్నప్పుడు 5 సబ్జెక్టులు ఉన్నాయి. హిందీ సబ్జెక్టులో 606, ఇంగ్లీష్లో 671, మ్యాథ్స్లో 686, సోషల్ స్టడీస్లో 670, సైన్స్లో 678. ఇక్కడ అన్రిజర్వ్డ్ అంటే ఓపెన్ కేటగిరీ అని అంటారు మన దగ్గర. ఇక్కడ ఈడబ్ల్యూఎస్, ఓబీసీలో మళ్ళీ ABCD అనేది ఉండదు. ఇక్కడ బీసీలు అందరూ ఒకటే గ్రూప్లోకి వస్తారు. సో ఇది ఓబీసీకి సంబంధించినటువంటి సబ్జెక్ట్ వైజ్ వేకెన్సీ చూడొచ్చు. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, ఓహెచ్కి సంబంధించి, విఐ, హెచ్ఐకి సంబంధించి డీటెయిల్స్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇది టీజీటీలో సబ్జెక్టుల వారీగా ఉన్నటువంటి ఖాళీల వివరాలు. దీంతో పాటుగా నాన్ టీచింగ్కి సంబంధించినటువంటి వివరాలతో పాటు ఇంకా మిగతా వివరాలు కూడా ఇచ్చిండు. ఇక్కడ దానికంటే ముందు థర్డ్ లాంగ్వేజ్ వివరాలు కూడా ఇచ్చిండు. థర్డ్ లాంగ్వేజ్లో మనకు బాగా కావాల్సింది తెలుగు, ఉర్దూ, కొంతమంది సాంస్క్రిట్లో కూడా చదివి ఉంటారు. సో ఇక్కడ తెలుగులో 102 ఉద్యోగాలు అయితే ఉన్నాయి టోటల్గా. అన్రిజర్వ్లో అంటే ఓపెన్ కేటగిరీలో 43 ఉద్యోగాలు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 10, ఓబీసీలో 27 ఉద్యోగాలు ఉన్నాయి. ఎస్సీలకు 15, ఎస్టీలకు 7%, ఓహెచ్లో 1 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు 100కు 100 రోస్టర్లు ఉంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ 10% కాబట్టి 10 ఇచ్చిండు. ఓబీఎస్కు అంటే ఓబీసీలకు 27% కాబట్టి 27, ఎస్సీలకు 15 కాబట్టి 15, ఎస్టీలకు 7% కాబట్టి 7, అంటే సెంట్రల్ గవర్నమెంట్లో 7 ఉంటుంది అన్నట్టు, 7.5 ఉంటుంది. సో ఇట్లా మనకు ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తం ఉర్దూలో, సాంస్క్రిట్లో ఉన్నటువంటి ఖాళీలు సాంస్క్రిట్లో ఎక్కువగా కనిపిస్తున్నాయి 358. రిజర్వేషన్ల వారీగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇట్లా ఖాళీల వివరాలు అయితే ఉన్నాయి. సో ఏ ఉద్యోగానికి మీరు అప్లై చేసుకుంటా అంటే ఆ ఖాళీలను అయితే మీరు ఒకసారి పొందొచ్చు. ఈ పీడిఎఫ్ లింక్ను నేను డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తా. ఇక ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ టీజీటీకి సంబంధించి మిస్లీనియస్ అంటే మిస్లీనియస్ కేటగిరీ అంటే మ్యూజిక్ కానీ, ఆర్ట్ టీచర్ కానీ, పీఈటీ మేల్ కానీ, పీఈటీ ఫీమేల్ కానీ, లైబ్రేరియన్కి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే మొత్తం 1637 ఖాళీలు అయితే ఉన్నాయి. Music teacher 320, art teacher 342, PET 321, PET female 345, ఇలా లైబ్రేరియన్ 369, ఇలా ఖాళీల వివరాలు అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ రిజర్వేషన్ల వారీగా కూడా ఉంటాయి, చూడొచ్చు. దీని తర్వాత మనకు నాన్ టీచింగ్ ఉద్యోగాలు అయినటువంటి హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలు ఇచ్చారు. హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలు 335, మేల్కు, 334 ఫీమేల్కు కేటాయిస్తే అన్రిజర్వ్లో 137, 136, ఈడబ్ల్యూఎస్కు 33, 33, ఓబీసీకి 90, 90, ఎస్సీకి 50, 50, ఎస్టీకి 25, 25 ఈ విధంగా కేటాయించడం జరిగింది. హియరింగ్ ఇంపైర్మెంట్ ఉన్నటువంటి వాళ్ళకు 13 + 14. ఇక్కడ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఎట్లయితే కేటాయించారో హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా సేమ్ ఎక్కువ మనకు ఉద్యోగాలు అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి మీరు చూడొచ్చు, ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటారో వాళ్ళకు కూడా బాగున్నాయి ఉద్యోగాల సంఖ్య. ఒకసారి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇక శాలరీల విషయానికి వస్తే టీజీటీలో ఉన్నటువంటి ఉద్యోగాలకు 44,900 నుంచి మీకు బేసిక్ పే ఉంటుంది. సో ఈ బేసిక్ పేకు డిఏ కానీ ఇంకా అలవెన్స్లు ఏవైతే ఉంటాయో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి అలవెన్స్లు అన్నీ కూడా కలుపుకుంటే దాదాపుగా 70K వరకు మనం పొందేటువంటి అవకాశాలు ఉంటాయి ప్రస్తుతం అయితే. అంటే ఇది గ్రాసు, దీనిలో కట్టింగ్లను బట్టి మన చేతికి వస్తుంది. ఇక అదర్ టీజీటీస్ మిస్లీనియస్గా ఉంది అంటే music, art, PET male, PET female వీటికి సంబంధించి 35,400. సో దీనికి 50 నుంచి 55,000 వరకు వచ్చేటువంటి ఆస్కారం అయితే ఉంటుంది. కట్టింగ్స్ అన్నీ పోను, ఇంకా మనకు అంటే మనం పెట్టుకున్నటువంటి కట్టింగ్స్ని బట్టి శాలరీ వస్తుంది. హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు సంబంధించి 29,200 బేసిక్ పే ఉంటుంది స్టార్టింగ్. ఇక్కడ నుంచి మనకు ఎవ్రీ ఇయర్ మనకు పెరుగుతూ ఉంటుంది ఇంక్రిమెంట్. ఇక్కడ కూడా మనకు 40,000 వరకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది, 40K వరకు. ఇక దానిలో కట్టింగ్స్ని బట్టి మనకు వచ్చేటువంటిది ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ అనేది OMR బేస్డ్గానే ఉంటుంది, పెన్ను పేపర్ ఎగ్జామే. ఈ క్వశ్చన్ పేపర్ మీడియం అడుగుతారు చాలామంది, ఎందుకంటే మన తెలుగు వాళ్ళు తెలుగులో ఉంటే బాగుంటుంది అని అనుకుంటారు. కానీ హిందీ ఇంగ్లీష్లో ఉంటుంది. సో హిందీ ఇంగ్లీష్లో ఉద్యోగాలకు సంబంధించినటువంటి పరీక్ష రాయాల్సి ఉంటుంది టీజీటీకి సంబంధించి. ఇక మిస్లీనియస్ కేటగిరీ టీచర్స్ కానీ హాస్టల్ వార్డెన్ కానీ వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇదే రాయాలి. అయితే ఇక్కడ ఏంటంటే మనం పరీక్ష రాసేటప్పుడు ఖచ్చితంగా లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది, అంటే లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్. ఇది 30 మార్కులకు ఉంటుంది. మనం ఇక్కడ చూడొచ్చు. లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ అంటే మనం లోకల్గా ఉండేటువంటి లాంగ్వేజ్తో పాటు ఏవైనా 3 లాంగ్వేజీలలో, ఇక్కడ ఇంగ్లీషు, హిందీతో పాటు ఏదైనా లోకల్ లాంగ్వేజ్లో కలుపుకొని మొత్తం 3 లాంగ్వేజీలలో మనము 30 మార్కులకు 40% మార్కులు సాధించాల్సి ఉంటుంది. ఇలా సాధించి క్వాలిఫై అయితేనే మనకు ఎగ్జామ్ ఆబ్జెక్టివ్ టైప్లో ఉండేదానికి అర్హతనైతే ఇస్తారు. సో మనకి ఇక్కడ పార్ట్ 1, పార్ట్ 2 అని చెప్పేసి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే క్లియర్గా ఇచ్చారు. మనం ఇక్కడ చూడొచ్చు, పార్ట్ 1 నుంచి పార్ట్ 4 వరకు ఉండేటువంటివి ఆల్ టీజీటీలకు సమానంగా ఉంటుంది. ఆల్ టీజీటీ ఉద్యోగాలకు సంబంధించి జనరల్ అవేర్నెస్లో 10 మార్కులు, రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించినటువంటి 10 మార్కులు, నాలెడ్జ్ ఆఫ్ ఐసీటీ టూల్స్కి సంబంధించినటువంటి 10 మార్కులు, టీచింగ్ అప్టిట్యూడ్కి సంబంధించి 10 మార్కులు. ఒక్కొక్క క్వశ్చన్కు ఒక్కొక్క మార్క్ అనమాట ఇక్కడ. సో ఇది అందరికీ కామన్గా ఉంటుంది. ఇక పార్ట్ 5 అనేది మీ సబ్జెక్ట్ మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఏ సబ్జెక్ట్లో అయితే టీజీటీలో ఇప్పుడు మనకు సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్, ఈ విధంగా సబ్జెక్టులను బట్టి అయితే ఇక్కడ మనకు మార్కులు అయితే ఉంటాయి. ఇక్కడ కూడా మళ్ళీ ఇగో A, B, C and D అని చెప్పేసి 4 గ్రూపులు ఉంటాయి. ఇక్కడ ఏ అనేది డిఫికల్టీ లెవెల్ గ్రాడ్యుయేషన్లో ఉండేటువంటి దాని ప్రకారం సబ్జెక్టు స్పెసిఫిక్ సబ్జెక్ట్ నుంచి అయితే మనకు 65 మార్కులు అయితే ఉంటాయి. సో ఈ 65 మార్కులు అనేటివి సబ్జెక్ట్ను బట్టి మారుతూ ఉంటాయి. ఇక ఎక్స్పీరియన్స్ అంటే ఎక్స్పీరియన్స్లు యాక్టివిటీ బేస్డ్ పెడగాజీకి సంబంధించి అంటే సైకాలజీ అంటాం కదా మన తెలుగులో. సో దానికి సంబంధించి 10 మార్కులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, 65 మార్కులు. సో ఇక్కడ 75 మార్కులు కవర్ అయిపోయినాయి కదా. ఇంకొక 5 మార్కులు దేనికి ఇస్తాడు అని అంటే ఎన్ఈపి అండ్ ఇగో ఈ కింద దానికి నాలుగో దానికి ఖేలో ఇండియా ఫిట్ ఇండియా అని చెప్పేసి ఈ డి అనేది ఏదైతే ఉందో అది కేవలం పీఈటీ వాళ్ళకి మాత్రమే ఉంటుంది, మిగతా వాళ్ళకి ఎన్ఈపి ఒకటే ఉంటుంది. సో దీని నుంచి 5 మార్కులు అనేది కేటాయిస్తాడు. ఈ విధంగా మనకు పూర్తిగా 80 మార్కులకు సబ్జెక్ట్ అనేది ఉంటుంది. సో ఇది ఇందులో మనకు 40 మార్కులు అయితే ఉంటాయి. ఈ 40 మార్కులు ప్లస్ ఈ 80 మార్కులు, ఈ 120 మార్క్స్కు మనకు పరీక్ష అనేది ఉంటుంది. మనం ఇక్కడ చూడొచ్చు 120 ప్రశ్నలకు 120 మార్కులు అనేది కేటాయిస్తాడు. సో ఇది క్యాలిక్యులేట్ కావాలి అని అంటే ఫస్ట్ హిందీ అండ్ జనరల్ ఇంగ్లీష్కు సంబంధించి ఒక రీజనల్ లాంగ్వేజ్కి సంబంధించి రీజనల్ లాంగ్వేజ్ ఇక్కడ స్టార్ ఇచ్చిండు. ఈ రీజనల్ లాంగ్వేజ్లలో ఏమేమి ఉంటాయని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. బెంగాలీ, డోగ్రి, ఇంగ్లీష్ ఈ విధంగా మనకు చూడొచ్చు. ఇక్కడ తెలుగు అనేది కూడా మనకు one of the subject. So ఇక్కడ 3 సబ్జెక్టులలో మొత్తం 30 మార్కులు అయితే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ మూడిట్లలో తెలుగు నుంచి 10 మార్కులు, హిందీ నుంచి 10 మార్కులు, ఇంగ్లీష్ నుంచి 10 మార్కులు అనుకోండి. మనకు మినిమం 40% మార్కులు రావాలని అన్నాడు. అంటే 3 4 12, 12 మార్కులు అనేది రావాలి. చాలా ఈజీ. తెలుగులో 10కి 10 కొట్టచ్చు. 1-2 మార్కులు అటు ఇటు అయినా కూడా ఆ 1-2 మార్కులను ఇంగ్లీష్ నుంచి కానీ హిందీ నుంచి కానీ కవర్ చేయొచ్చు. అంటే ఇందులో నుంచి ఒక 5 మార్కులు, ఇందులో నుంచి ఒక 8 మార్కులు సాధించినా కూడా మనం ఈజీగా గెటన్ కావచ్చు. ఇది పెద్ద విషయం ఏం కాదు పార్ట్ 6 అనేది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి ఇచ్చిన చూడండి, పార్ట్ 1 నుంచి 5 వరకు ఉన్నటువంటి దాన్ని క్యాలిక్యులేట్ తీసుకోవాలి అని అంటే పార్ట్ 6 అనేది ఖచ్చితంగా మినిమం క్వాలిఫై రావాలి అని చెప్పేసి అంటున్నాడు. అంటే క్వాలిఫైయింగ్లో వచ్చినటువంటి మార్కులు వస్తేనే వాటిని కన్సిడర్ చేస్తారు, లేకపోతే చేయరని దాని మీనింగ్ అనమాట. హాస్టల్ వార్డెన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్ చూసినట్లయితే వీళ్ళకు 120 మార్కులే ఉంటాయి. ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ఇక పార్ట్ 1కు జనరల్ అవేర్నెస్ ఉంటుంది, పార్ట్ 2లో రీజనింగ్ ఎబిలిటీ ఉంటుంది, పార్ట్ 3లో ఐసీటీ టూల్స్ ఉంటుంది. ఫస్ట్ దానికి 10 మార్కులు, 20 + 20 మార్కులు ఉంటాయి ఈ రెండింటికి. తర్వాత పార్ట్ 4లో నాలెడ్జ్ ఆఫ్ పోక్సో యాక్ట్కి సంబంధించి అంటే చిన్నపిల్లలకు సంబంధించి పెద్ద పెద్ద యాక్ట్ ఇది. సో దీనికి సంబంధించి 10 మార్కులు ఉంటాయి. అడ్మినిస్ట్రేటివ్ ఆప్టిట్యూడ్కి సంబంధించి 30 మార్కులు ఉంటాయి. ఇక లాంగ్వేజ్ కాంపిటెన్సీ సంబంధించినటువంటి general Hindi, general language and regional language 10 మార్కులు ఈ సబ్జెక్ట్ నుంచి 30 మార్కులు ఉంటుంది. ఇది సేమ్. ఓవరాల్గా మనకు 120 ప్రశ్నలకు 120 మార్కులు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటు మనకు ఒక ప్రశ్నకు ఒక మార్క్ ఇవ్వడంతో పాటుగా 0.25 అంటే 1/4 నెగిటివ్ మార్క్ కూడా ఉంటుంది కాబట్టి మైనస్ మార్కులు కూడా ఉన్నాయి కాబట్టి ఒకసారి చూసుకోవాలి. ఇక టీజీటీకి సంబంధించినటువంటి ఏజ్ లిమిట్ చూసినట్లయితే 35 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఉంటుంది. అయితే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలతో పాటుగా మనకు మహిళలకు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇచ్చారు. అయితే మహిళలకు 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు 10 ఇయర్స్. ఎస్సీలకు అయితేనేమో 5 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు. ఇక్కడ ఓబీసీలకు అయితేనేమో 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఏజ్ రిలాక్సేషన్ రూల్స్ అయితే వర్తిస్తాయి. అండ్ ఇక మీకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అంటే ఇక మీకు తెలుసు, స్కూల్ అసిస్టెంట్కు ఈక్వల్గా ఉండేటువంటి క్వాలిఫికేషనే ఇక్కడ ఉంటుంది. అయితే ఇది సెంట్రల్ గవర్నమెంట్ది కాబట్టి ఇది టీజీటీ ఉద్యోగం కాబట్టి టీజీటీ ఉద్యోగానికి సీటెట్ అనేది తప్పనిసరిగా అవసరం. సీటెట్తో పాటు బీఈడీ అనేది తప్పనిసరిగా ఉండాలి. బీఈడీలో సంబంధిత మెథడ్ అనేది ఉండాలి. సో ఈ రూల్స్ అయితే వర్తిస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే, దీని గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు క్వాలిఫికేషన్ గురించి. ఇక టీజీటీ మ్యూజిక్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఇది కూడా ఏజ్ రిలాక్సేషను 35 ఏళ్ళతో పాటుగా రిలాక్సేషన్ రూల్స్ అయితే వర్తిస్తాయి అన్నిటికి సంబంధించినట్టుగానే. సో ఇక్కడ బ్యాచిలర్ డిగ్రీ విత్ మ్యూజిక్ అని ఇచ్చిండు రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో. అదే ఆర్ట్ ఎడ్యుకేషన్కి చూసుకున్నట్లయితే degree in fine arts crafts, ఇందులో మనకు ఫైన్ ఆర్ట్లో కానీ క్రాఫ్ట్లో కానీ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఇక బీఈడి డిగ్రీ అనేది తప్పనిసరిగా ఉండాలి ఫైన్ ఆర్ట్స్లో. సో ఇక్కడ టీజీటీ ఆర్ట్కి సంబంధించి. ఇక టీజీటీ ఫిజికల్ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి చూసినట్లయితే bachelor degree in physical education అనేది కంప్లీట్ చేసి ఉండాలి. లైబ్రరీకి సంబంధించినటువంటి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసినట్లయితే డిగ్రీలో లైబ్రరీ సైన్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు కానీ, graduation with 1 year diploma in librarian science complete చేసినటువంటి వాళ్ళు కానీ అర్హులు అనమాట. ఇక హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు సంబంధించి 4 years integrated degree course regional educational అంటే ఎన్సిటిఈ నిబంధనల ప్రకారము ఈ కోర్సు కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు అర్హులు. లేదంటే bachelor degree from recognised university అంటే ఎన్సిటి నిబంధనలు ఎన్సిటి ఆర్గనైజ్డ్ దాని ప్రకారం 4 years integrated degree కానీ నార్మల్ డిగ్రీ కానీ బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు అర్హులు. ఇక్కడ డిగ్రీ ఉంటే చాలు హాస్టల్ వార్డెన్ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ వాళ్ళందరూ కూడా హాస్టల్ వార్డెన్ అప్లై చేసుకోవచ్చు కాబట్టి చాలా మంచి అవకాశం ఇదైతే. ఇక ఏజ్ రిలాక్సేషన్ రూల్స్ చూడొచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు ఎస్సీలకు 5 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీలు నాన్ క్రిమినల్ అయితే 3 సంవత్సరాలు. ఇక్కడ మెయిన్గా చూడొచ్చు women all category only applying for TGT పోస్టులు. టీజీటీ పోస్టులకు అప్లై చేసుకున్నటువంటి ఉమెన్కు 10 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉన్నది. ఈ విషయాలు కూడా మీరు చూడొచ్చు. సో డిగ్రీతోటే మనకు ఈ అప్లికేషన్ చేసుకున్నటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకు సో ఎవరు కూడా మిస్ కాకండి, ఆన్లైన్లో అప్లై చేసుకోండి. వెబ్సైట్ కొద్దిగా స్లోగా ఉన్నది, ఆన్లైన్ అప్లికేషన్ చేసే ప్రాసెస్ను కూడా నేను త్వరలోనే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్ చూశారు కదా EMRSకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండేటువంటి బెల్ బటన్ క్లిక్ చేయండి. యాక్యురసీ ఇన్ఫర్మేషన్తో పూర్తి వివరాలతో మీకు మీరు అడిగినటువంటి సమాచారాన్ని అందజేసే ప్రయత్నం చేస్తాను. సదా విద్యాసేవలో eGURUm TV YouTube channel. Thank you everyone.